గూండాలకు సహకరిస్తారా? నేనే స్వయంగా హెచ్చరించిన ఇంత బరితెగింపేంటి? ప్రజ ప్రజల ప్రాణాలు పోతున్నా ప్రభుత్వం స్పందించదా? పోలీసులు లాండ్ ఆర్డర్ ఏమైనట్లు? ముడుపుల కోసం నోరు తెరవకుంటే ప్రజలు క్షమించరు. మల్కాజిగిరి ఎంపీ etela rajender. నిజంగా రాజేందర్ అన్న రాజేందర్ అన్న మనస్తత్వానికి, రాజేందర్ అన్న భావాలకు, ఆయనలో ఉన్న ఆలోచనలకు ఆ పార్టీ కరెక్ట్ కాదు. ఆ పార్టీ కరెక్ట్ కాదు అసలు. ఆయన ఎంత సీనియర్ లీడరు, అంత సీనియర్ లీడర్ని అట్లా తొక్కి పడుతున్నారు. ఆయన ఇండిపెండెంట్గా ఉన్న ఆయన విలువ వేరే ఉంటుండే. మరి అందులో ఎందుకు అట్లా భరించుకుంటూ ఉంటున్నాడు అనేది ఇంకా అది మిలియన్ డాలర్ల ప్రశ్న అన్నట్టు చూడు, అట్లా ఉన్నది. ఆయనకు ఇప్పుడు మనసు ఒక దగ్గర, మనిషి ఒక దగ్గర అన్నట్టుకున్నాడు. నేను ఆ రోజు కాంగ్రెస్లకు ఇన్వైట్ చేసిరు, నేను అందులోకి పోయినా అయిపోతుండే, ఇయ్యాల నేను అనవసరంగా ఇంట్లో ఉన్నా అనే ఆలోచనలతోని రాజేంద్ర అన్న ఉన్నట్టు సమాచారం. ఎందుకంటే వాస్తవానికి అందులో ప్రతి ఒక్కరూ మేము సీనియర్లము, నువ్వు జూనియరు అని మాట్లాడతారు. రాజకీయంగా ఈయన సీనియర్ కావచ్చు, పార్టీల వాళ్ళు సీనియర్ కావచ్చు, మేము పార్టీల సీనియర్, నువ్వు రాజకీయంగా సీనియర్ అయితే కా మా దాంట్లోకి నిన్న మొన్న వచ్చినావు కదా, మేం చెప్పిందే సాగాలనే సిద్ధాంతం దాంట్లో ఉంటుంది. దాంట్లో ఏంటంటే కొంతమంది సీనియర్లది వాళ్ళదే నడిపిస్తుంటారు. కాబట్టి అటువంటి పార్టీలకు పోయి తప్పు చేసిండా లేకుంటే తప్పు చేసిండా అనే ఒకటికి వెయ్యి సార్లు ఆలోచన చేసుకొని ఉండొచ్చు నాకు తెలిసి. అందుకనే ఎక్కడ కూడా మాట్లాడలేకపోతుండు, ఏదో ఇక మనోవేదన బాధతోను కనిపిస్తుంటుంది రాజేంద్ర నమ్మకం. అంత యాక్టివ్గా కూడా కనిపించదు. ఎందుకంటే ఉండాలి ప్రజలలో యాక్టివ్, కానీ ఇక మినిమం అనేది ప్రదర్శిస్తున్నాడు.